హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Friends, మన ఛానల్లో వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. చాలామంది మన సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్ ఎందుకు వీడియోస్ చేయలేదని అడుగుతూనే ఉన్నారు. ఫ్రెండ్స్, నాకు కొన్ని పర్సనల్ కారణాల వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇక నుంచి అయితే రెగ్యులర్గా చేస్తానన్నమాట. ఇక ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనలో చాలామందికి మగ్గం ఎక్కువగా నేయడం వల్ల కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి, రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నేను డాక్టర్ అడిగి కొన్ని విషయాలు తెలుసుకున్నాను అనమాట. వాటన్నింటి గురించి ఈరోజు మనం డిస్కషన్ చేద్దాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనకి కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే, మన శరీరము ఒక స్థాయి వరకు పెరుగుతూ ఉంటుంది. తర్వాత శరీరం పెరుగుదల అనేది నిలిచిపోతుంది అనమాట. శరీరం పెరిగేంత వరకు ఎముకలు కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై రెండు ఏళ్ళ వరకు మనం పెరుగుతూ ఉంటాము. ఆ టైంలో ఎముకల్లో కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. అవి ఉండడం వల్ల ఎముకలు అనేవి చాలా దృఢంగా గట్టిగా ఉంటాయి అన్నమాట. అలాగే మన ఎదుగుదల నిలిచిపోయిన తర్వాత ఏమవుతుందంటే మన శరీరం పెరిగేది ఆగిపోతుంది. తర్వాత మనం కొంత మనలో చాలామంది వెయిట్ పెరుగుతూ ఉంటారు. అలాగే మనము కొన్ని కష్టమైన పనులు చేస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే కీళ్ళ మధ్య రాపిడి ఏర్పడడం వల్ల కీళ్ళ మధ్యలో ఉండే ఒక జిగురు లాంటి పదార్థము, అంటే మనం ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు ఒక మిషన్ స్మూత్గా పనిచేయాలంటే అందులో లూబ్రికెంట్ వేస్తాం కదా, ఇంజిన్ ఆయిల్, అది వేస్తే మిషన్ అనేది సాఫీగా పనిచేస్తుంది. అలాగే మన కీళ్ళ మధ్య రాపిడి అనేది తక్కువగా స్మూత్గా జరగాలంటే అక్కడ ఒక జిగురు లాంటి పదార్థం ఉంటుందన్నమాట. అది ఉండడం వల్లే మనకి కీళ్ళ మధ్య రాపిడి అనేది చాలా స్మూత్గా జరుగుతుంది. ఎప్పుడైతే ఆ స్మూత్గా జరగడానికి కారణమైన లూబ్రికెంట్ అనే పదార్థం మన కీళ్ళ మధ్య తగ్గిపోతుందో ఎముకలు ఎముకలు రాసుకోవడం వల్ల మనకు నొప్పి అనేది పుడుతుందన్నమాట. ఇప్పుడు ఈ నొప్పి అనేది ఎందుకు పుడుతుందో తెలుసుకుందాము. దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, చాలామంది లైఫ్ స్టైల్ ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉందన్నమాట. ఎక్కువ మంది రోడ్ సైడ్ ఫుడ్ తింటుంటారు, ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయినారు. మనము తినే తిండే ఇప్పుడు సరిగ్గా లేదనమాట. అంటే మన శరీరానికి ఉపయోగపడే పోషకాలు ఉండే ఫుడ్ మనం ఆల్మోస్ట్ తినడం లేదు. సాధ్యమైనంత వరకు మనం ఉప్పు వాడకాన్ని తగ్గించడం చాలా చాలా మంచిదన్నమాట. మీకు సరైన రిజల్ట్ రావాలంటే ఒక నెల వరకు ఒక పూట తినే తిండిలో ఉప్పు అనేది నిలిపేసేయండి. ఆ ఉప్పు అనేది చిన్న చిన్న గుళికల్లాగా ఏర్పడుతుంది. అది కీళ్ళ మధ్య రాపిడిని సరిగ్గా లేకుండా చేస్తుంది అనమాట. అంటే కీళ్ళు స్మూత్గా జరగకుండా అది అడ్డపడుతుందంట. అందువల్ల మనకి కీళ్ళ నొప్పులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తినే తిండిలో ఉప్పు శాతాన్ని అయితే చాలా వరకు తగ్గించేసామన్నమాట. పెరుగులో ఉప్పు అయితే వేసుకోకుండా కొంచెం కూర వేసుకొని దాన్ని కలుపుకొని తినడం అలా చేస్తూ వచ్చాను. దానివల్ల నాకైతే ఈ మధ్య కీళ్ళ నొప్పులు అయితే చాలా వరకు తగ్గాయి అనమాట. ఇంతకుముందు ఎప్పుడైనా చీర అర్జెంట్ అనుకోండి, అప్పుడు ఎక్కువసేపు నేస్తే కొంచెం కాళ్ళు అనేవి నొస్తూ ఉండేవి. ఇప్పుడైతే కొంచెం ఉప్పుని తగ్గించినప్పటి నుంచి రిజల్ట్ అనేది క్లియర్గా ఉందన్నమాట. ఇకపోతే ఇంకోటి ఏమంటే, మనం నీళ్ళు చాలామంది తక్కువగా తాగుతూ ఉంటారు. అది కూడా ఒక రీజనే అనమాట. నీళ్ళు అనేది మన శరీరానికి సరిపడినంత ఖచ్చితంగా తాగాలి ఫ్రెండ్స్. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అనమాట. ముందైతే సరిగ్గా నీళ్ళు తాగేవాడిని కాదు. ఎప్పుడో అన్నం తిన్నప్పుడు కొంచెం కారంగా ఉంటే ఒక అర్ధ గ్లాసు అలా తాగేవాడిని. అంటే రోజుకి ఒక రెండు రెండు గ్లాసులు మూడు గ్లాసులు నీళ్ళు మాత్రమే తాగేవాడిని. డాక్టర్ ఏం చెప్పాడో అవన్నీ నేను ఆలోచించుకున్న తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, నిజంగానే నేను నీళ్ళు చాలా తక్కువ తాగుతూ ఉన్నాను. నీళ్ళు కొంచెం ఎక్కువగా తాగడం వల్ల ఏమవుతుందంటే మన శరీరానికి కావలసిన నీరు అనేది అందుతుంది. అందువల్ల కూడా మన ఎముకలు కొంచెం ఫ్రీగా మూవ్ అవుతాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఒక నెల రోజుల పాటు కరెక్ట్గా నీళ్ళని తీసుకుంటూ రండి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. భోజనానికి మధ్యలో తాగాలి, భోజనం చేసేటప్పుడు అయితే ఎక్కువ నీళ్ళు తాగకూడదు అంటారు కదా, ఎందుకంటే మన జీర్ణక్రియ అనేది నెమ్మదిస్తుంది. ఇలాంటి అలవాట్ల వల్ల మనకి కీళ్ళ నొప్పులు త్వరగా వస్తాయంటే చాలామందికి డ్రింకింగ్ అలాగే స్మోకింగ్ అలవాటు ఉంటుంది. ఈ రెండు అలవాట్లు అయితే చాలా చెడ్డవి అనమాట. ఈ అలవాట్లు ఉన్నాయనుకోండి మన ఎముకలు అనేవి కొంచెం గుల్లబారుతూ వస్తాయన్నమాట, అంటే వీక్ అయిపోతూ వస్తాయి, మినరల్స్ తగ్గిపోతూ ఉంటాయి. అదే మనం సైన్స్లో చెప్పాలంటే బోన్ డెన్సిటీ అంటారు కదా, అంటే బోన్లో అంటే నిర్మాణం అనేది పలుచబడుతూ వస్తుందన్నమాట. ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి ఇంకా త్వరగా వీక్ అవుతాయి అన్నమాట. వయసు పెరిగే కొద్దీ ఎముకలు అనేవి వీక్ అయిపోతూ వస్తూ ఉంటాయంట. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం కదా, ముసలి వాళ్ళు ఎక్కడైనా బాత్రూంలో జారి పడితే నడ్డి విరిగిపోయిందని లేదా ఎముకలు కాళ్ళు విరిగిపోయినాయని మనం వింటూ ఉంటాం కదా, దానికి ఇదే రీజన్ అనమాట. అందుకే మనము ఇప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మన మగ్గాల వాళ్ళంతా ఇప్పుడు ఉండే జనరేషన్లో అంతా ఇరవై ఐదేళ్ళకి పైన ఉండే వాళ్ళే అనమాట. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఎవరు మగ్గాలకి రావడం లేదు. అది కాకుండా మనము ఎక్కువ జాకాలను తొక్కుతూ ఉండాల్సి వస్తుంది కాబట్టి మోకాలు త్వరగా అరిగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పటి నుంచి అయితే మనము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎక్కువ రోజులు కీళ్ళ నొప్పులు రాకూడదు అనుకుంటే జాకా లిఫ్టింగ్ మిషన్ అనిమేషన్ బిగించుకుంటే మనకి కాళ్ళ మీద ఒత్తిడి తగ్గడం వల్ల మోకాళ్ళు అనేవి అరిగిపోకుండా కొద్ది రోజులైనా ఉంటాయన్నమాట. మన ఎముకలు ఎలా ఉన్నాయో ఎలా తెలుస్తుందంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టరు డెక్సా స్కాన్ లేదంటే ఎక్స్రే చేసి మన ఎముకల నిర్మాణం ఎలా ఉందో తెలుసుకొని మనకి చెప్తారనమాట. దాన్ని బట్టి మనకి ఎలాంటి మెడికేషన్ ఇవ్వాలంటే ఎలాంటి సప్లిమెంట్స్ ఇవ్వాలి మన ఎముకలు గట్టిగా ఉండడానికి అనే విషయాలు డాక్టర్ మనకి తెలియజేస్తారు. మనంతట మనము ఓన్గా ఎలాంటి ట్యాబ్లెట్స్ తీసుకోకూడదు తీసుకోకూడదు ఫ్రెండ్స్. చాలామంది షాపులకి వెళ్ళి మనకి కీళ్ళు నొస్తున్నాయని నొప్పులకని మందులు తీసుకుంటూ ఉంటారు. అదైతే చాలా ప్రమాదం అనమాట. అలా ఎప్పుడు చేయకూడదు. మనం డాక్టర్ సలహా మీదనే మన శరీరానికి తగిన డోసేజ్ ఉండే మాత్రలు అంటే సప్లిమెంట్స్, విటమిన్స్ కానీ ఏవైనా సరే తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఏ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఎలాంటి ఫుడ్ తింటే మనకి కాల్షియం లోపం లేకుండా కాల్షియం అనేది సమృద్ధిగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఓట్స్, రాగి, అలాగే పాలు, పెరుగులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆకుకూరలు ఉన్నాయి కదా, వాటిలో బ్రోకోలీ, తోటకూర, మెంతికూర, కొనగంటాకు, మునగాకు వీటిలో కూడా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మనకి తక్కువలో కాల్షియం అనేది ఎక్కువగా ఉండే పదార్థాల్లో నువ్వులు ముఖ్యమైనవి అనమాట. నువ్వుల్లో అయితే కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనము డైలీ నువ్వుల లడ్లు ఒక్కొక్కటి తింటే మనకి అవసరమైన కాల్షియం అనేది అందుతుందన్నమాట. ఇక మాంసాహారం విషయానికి వస్తే కోడిగుడ్లు, చేపలు అయితే చాలా మంచిది అనమాట. నాటుకోడి ఇలాంటివి కూడా మనం తినచ్చు. కానీ ఫారెన్ కోడి అయితే అది కొంచెం ఒళ్ళులో హీట్ అనేది జనరేట్ చేస్తుంది అంటారు కదా. సాధ్యమైనంత వరకు మనం చేపలు ఎక్కువ తినడం మనకు చాలా మంచిది అనమాట. ఫ్రూట్స్ విషయానికి వస్తే జామకాయ, కమలా పండులో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అవి కూడా మనం ఎక్కువ తీసుకుంటే మనకి అవసరమైన కాల్షియం అనేది వస్తుందన్నమాట. ఇకపోతే ఎముకలు అనేవి ఎందుకు వీక్ అవుతాయి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముప్పై ఐదేళ్ళ తర్వాత మన ఎముకల్లో బోన్ డెన్సిటీ అనేది తగ్గుతూ వస్తుందని చెప్పుకున్నాం కదా.
ముఖ్యంగా లేడీస్లో అయితే ముప్పై ఐదేళ్ళ తర్వాత ముట్లు నిలిచిపోతాయి, అదే మెనోపాజ్ దశ అంటారు కదా. ఆ టైంలో ఏమవుతుందంటే వాళ్ళకి సేమ్ ప్రాబ్లమే, అప్పుడు వాళ్ళ ఎముకలు కూడా కొంచెం గుల్లబారుతూ వస్తాయి. అందువల్ల మనం మన శరీరానికి అవసరమయ్యే పోషకాలు ఉండే పదార్థాలు తీసుకోవాలన్నమాట. అలాగే చాలా మందికి బేకరీలో ఫుడ్ అలవాటు ఉంటుంది, అది కూడా మంచిది కాదు ఫ్రెండ్స్. వాటిలో ఎక్కువగా ఏం చేస్తారంటే మైదా వాడతారు, షుగర్ వాడతారు, అది కూడా మన ఎముకలకు కొంచెం మంచిది కాదనమాట. సాధ్యమైనంత వరకు పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు తినడానికి ట్రై చేయాలి. ఎప్పుడూ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. మన శరీరానికి అవసరమైన నీటిని అయితే ఖచ్చితంగా తాగాలి ఫ్రెండ్స్. అప్పుడే మన శరీరం అనేది డీహైడ్రేట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకున్నప్పుడే మనకు ఎముకలు అనేవి దృఢంగా ఎక్కువ రోజులు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. దానివల్ల మనం ఎక్కువ రోజులు కష్టపడి పని చేయగలుగుతాము. ముందు కాలం అయితే పెద్దవాళ్ళు రాగి సంగటి తిని చాలా కష్టపడేవాళ్ళు కదా, కానీ ప్రజెంట్ అయితే ఈ లైఫ్ స్టైల్కి మనము అలాంటి ఫుడ్ అయితే తినడం లేదు. అందుకే మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట. అలాగే మన కీళ్ళ నొప్పులు రాకూడదు అనుకుంటే ఇంకా మగ్గంలో జాకా లిఫ్టింగ్ మిషన్, అనిమేషన్ ఇలాంటివి బిగించుకుంటే కొద్ది రోజులు ఇంకా మనం ఈ ఫీల్డ్లో కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నాకు తెలిసినంతలో నేను డాక్టర్ని అడిగి తెలుసుకున్న విషయాలన్నీ మీతో చెప్పాను అనమాట. ఏమైనా తప్పులు చెప్పింటే సారీ అండి, మీరు డాక్టర్ని అడిగి ఇంకా క్లియర్గా తెలుసుకోండి. నేను సాధ్యమైనంతగా నాకు గుర్తున్న విషయాలన్నీ నేను మీతో చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.